చాలదా ఈ జన్మము చాలదా చక్కటి శివుని భజన పాటలు. చాలదా ఈ జన్మము చాలదా, చాలదా ఈ జన్మము చాలదా, శివకీర్తన చేయ ఈ జన్మము చాలదా, చాలదా ఈ జన్మము చాలదా, శివకీర్తన చేయ ఈ జన్మము చాలదా, కైలాసవాసుని గలమెత్తి కీర్తింప ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, చాలదా ఈ జన్మ చాలదా, చాలదా ఈ జన్మ చాలదా, చాలదా ఈ జన్మ చాలదా, చాలదా ఈ జన్మ చాలదా, శివకీర్తన చేయ ఈ జన్మ చాలదా, విభూతి ధారణతో కరమున కపాలముతో కంఠాన నాగులతో అస్థికల మాలలతో ఆకాశమంతెత్తు వ్యాపించిన శివా, వ్యాపించిన శివా, వ్యాపించిన శివా, అన్ని లోకాలను పాలించే పరమేశ, పాలించు పరమేశ, పాలించు పరమేశ, నా మదిలో నీవయ్య శ్రీశైల మల్లేశ, అన్ని లోకాలను పాలించే పరమేశ, పాలించు పరమేశ, పాలించు పరమేశ, అండపిండ బ్రహ్మాండ నాయక, నా మదిలో నీవయ్య శ్రీశైల మల్లేశ. చాలదా ఈ జన్మ చాలదా, చాలదా ఈ జన్మ చాలదా, శివకీర్తన చేయ ఈ జన్మ చాలదా, చాలదా ఈ జన్మ చాలదా, శివకీర్తన చేయ ఈ జన్మ చాలదా. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః ఓం శివ ఓం భవః హరి ఓం హర హర. వేదముతో కానీ నాదముతో కానీ అర్చనతో కానీ జపతపముతో కానీ నిన్ను కాంచలేరయ్యా శ్రీశైల మల్లయ్యా, నిన్ను కాంచాలేరయ్యా శ్రీశైల మల్లన్న, ఓం నమః ఓం శివః ఓం భవః హరి ఓం హర హర. వేదముతో కాని నాదముతో కాని అర్చనతో కాని జపతపముతో కాని నిన్ను కాంచలేరయ్యా శ్రీశైల మల్లయ్యా. హరి ఓం శివ ఓం హరి ఓం శివ ఓం. విశ్వమంతా విస్తరించిన విశ్వేశ జగదీశ అండపిండ బ్రహ్మాండ నాయక హరిహరా హరిహరా హరిహరా. ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ. భావము చేత పిలిచిన చాలయ్యా, పరుగు పరుగున వచ్చెదావయ్యా. చాలదా ఈ జన్మ చాలదా, శివకీర్తన చేయ ఈ జన్మ చాలదా. కైలాసవాసుని గలమెత్తి కీర్తింప మనసార శివ శివ అంటూ కైలాసవాసుని గలమెత్తి కీర్తింప. చాలదా ఈ జన్మ చాలదా, శివకీర్తన చేయ ఈ జన్మ చాలదా. ఓం నమః ఓం శివః ఓం భవః హరి ఓం హర హర. ఓం నమః శివాయ ఓం నమః శివాయ. కైలాసవాసుని గలమెత్తి కీర్తింప చాలదా ఈ జన్మము చాలదా, శివకీర్తన చేయ ఈ జన్మము చాలదా. చాలదా ఈ జన్మ చాలదా, శివకీర్తన చేయ ఈ జన్మ చాలదా. ఈ జన్మకు చాలదా ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా ఈ జన్మ చాలదా. ఓం నమః ఓం శివః ఓం భవః హరి ఓం హర హర. ఓం నమః శివాయ ఓం నమః శివాయ. చాలదా ఈ జన్మ చాలదా, శివకీర్తన చేయ ఈ జన్మ చాలదా. కైలాసవాసుని గలమెత్తి కీర్తింప ఓం నమః శివాయ ఓం నమః శివాయ. హర హర శివ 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 హర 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 శివ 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 హర హర శివ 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 హర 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 హర.